బిర్యానీలోకి ఎన్నున్నా కానీ kaliya లేని లోటే వేరబ్బా. మరి స్టార్ట్ చేసేద్దామా? ఒక బౌల్ శనగపప్పు తీసుకొని 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని 2 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. కుక్కర్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్, టమాటా, 7-8 పచ్చిమిర్చి, నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటున్నానండి, మీరు చూసేసుకోండి. పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత సొరకాయ ముక్కలు, సొరకాయలు బాగా మగ్గిన తర్వాత ఒక 5-6 వంకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. వంకాయలు కూడా మగ్గిన తర్వాత 2 స్పూన్లు పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు పేస్ట్, మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు పోసుకొని బాగా 2 పొంగులు వచ్చేదాకా మరగనివ్వాలి. 2 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని 2 స్పూన్స్ గరం మసాలా, కరేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా తెరలనివ్వాలి. 5 మినిట్స్లో మనకి ఎంతో టేస్టీ టేస్టీ kaliya రెడీ.